డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎందుకు గొప్పవాడయ్యాడు? తాను భారత రాజ్యాంగాన్ని రచించినందుకు గొప్పవాడు కాలేడు. తను మేధావులలోకెల్లా మేటిగా ప్రపంచ విజ్ఞానిగా చదువుకున్నందుకు గొప్పవాడు కాలేదు. చరిత్రలో చాలామంది ఏం చెప్తారంటే అంబేద్కర్ గొప్పవాడు కాలేదు, ఆయనను బలవంతంగా గొప్పవాడిని చేశారు అని చెప్పి చెప్తూ ఉంటారు. మహారాష్ట్ర ప్రాంతంలో పది సంవత్సరాల చిన్న పిల్లవాడు తనతోటి స్నేహితులు స్కూల్కు పోతూ ఉంటే తాను కూడా స్కూల్కు పోతా అని చెప్పేసి వాళ్ళ అమ్మతోటి ఇట్లా అంటాడు. అమ్మ అమ్మ నేను కూడా స్కూల్కి పోతా అని అంటాడు. అప్పుడు వాళ్ళ అమ్మ అంటది, వద్దు నువ్వు స్కూల్కి పోవద్దు కొడుకా అని అంటది. ఎందుకు? వాళ్ళందరూ చాలామంది నాతో పాటు ఉన్న వాళ్ళంతా కూడా స్కూల్కి పోతే నేను ఎందుకు స్కూల్కి పోవద్దు అని ఆ పది సంవత్సరాల చిన్న పిల్లవాడు వాళ్ళ అమ్మకి అడిగితే వాళ్ళ అమ్మ ఒక ఆన్సర్ చెప్తుంది, నువ్వెందుకు స్కూల్కి పోవద్దయ్యా అంటే నువ్వు దళిత కులంలో పుట్టినావు, నువ్వు అంటరాని కులంలో పుట్టినావు కాబట్టి నువ్వు స్కూల్కి పోతే నిన్ను దూరం పెడతారు, నువ్వు స్కూల్కి పోయినా కూడా ఆ చెప్పుల దగ్గర ఇలా పెడతారు నిన్ను, నేను స్కూల్ లోపలికి రానియ్యరు, నువ్వు అంటరాని వాడు ఉన్నావు కాబట్టి నువ్వు స్కూల్లోకి రానియడు అని చెప్పేసి వాళ్ళ అమ్మ చెప్తే, లేదు లేదు నేను ఖచ్చితంగా స్కూల్కి పోనే పోతా అని చెప్పేసి ఆ పది సంవత్సరాల పిల్లవాడు తను వేసుకుని చెప్పులు లేవు, కటిక పేదరికంలో ఉన్నాడు, అయినప్పటికీ కూడా చినిగిపోయిన చొక్కా వేసుకొని చినిగిపోయిన ఒక లాగ వేసుకొని చెప్పులు కూడా లేవు, స్కూల్కి పోతే వాళ్ళ అమ్మ చెప్పిన విధంగానే స్కూల్లోకి రానియరు, నువ్వు దళితుని ఉన్నవి అంటరాని ఉన్నవాడు అంటరాని వాడి ఉన్నావు కాబట్టి నీకు స్కూల్కు రానియమని చెప్పి చెప్పుల దగ్గర ఇలా పెడతారు ఆ పది సంవత్సరాల పిల్లవాడిని. చెప్పుల దగ్గర ఇలా పెట్టినప్పుడు ఆ చెప్పుల దగ్గర దర్వాజా దగ్గర గుమ్మం దగ్గర కూర్చొని ఆ చెప్పుల దగ్గర కూర్చొని లోపల సార్ ఏదైతే చెప్తుండో అది విని అట్లా చెప్పుల దగ్గర కూర్చొని చదివి మెట్రిక్యులేషన్ పాస్ అవుతాడు ఆ పది సంవత్సరాల పిల్లవాడు. అట్లా చెప్పుల దగ్గర కూర్చొని చదివి పాస్ అయినటువంటి ఈ పది సంవత్సరాల చిన్న పిల్లవాడే కాలక్రమేణా కాలక్రమేణా భారతదేశాన్ని నడిపించేటటువంటి రాజ్యాంగాన్ని రచించగలిగాడు. భారతదేశానికి దళితులందరికీ కూడా ఒక దేవుడు కాగలిగారు. ఆ చిన్న పిల్లవాడి పేరే doctor B R Ambedkar. Matriculation pass అయిన తర్వాత పై చదువుల కోసం చదువుదామంటే దగ్గర డబ్బులు లేవు, విదేశాల్లో చదువుదామంటే దగ్గర డబ్బులు లేవు. ఇట్లా మెట్రికులేషన్ పూర్తయిన తర్వాత పై చదువులు చదువుదామంటే అంబేద్కర్ దగ్గర డబ్బులు లేవు, తల్లిదండ్రులు ఏమో కటిక పేదరికంలో ఉన్నారు. అట్లాంటి సందర్భంలో బరోడా మహారాజు సంస్థానం యొక్క అధిపతితోటి ఒక ఒప్పందం కుదురుతుంది. ఏమనంటే, నీ చదువుకు కావాల్సినటువంటి అన్ని రకాల ఖర్చులు నేను పెడతాను, నువ్వు చదువు పూర్తయిన తర్వాత ఈ బరోడా సంస్థానంలో ఉద్యోగం చేయాలి అని చెప్పేసినటువంటి ఒక కండిషన్ తోటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విదేశాల్లోకి వెళ్తాడు చదవడానికి. విదేశాల్లో చదువు పూర్తి చేసుకుంటాడు. కొద్ది సందర్భంలో చదువు మధ్యలోనే ఉండంగా కూడా ఆ చదువు పూర్తయిన తర్వాత తిరిగి బరోడా సంస్థానంకి వస్తాడు. బరోడా సంస్థానంకి వచ్చిన తర్వాత ఆ బరోడా సంస్థానంలో ఒక అకౌంటెంట్గా ఉద్యోగం చేస్తూ ఉంటాడు. ఇట్లా అకౌంటెంట్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉద్యోగం చేస్తున్న సందర్భంలో ఒక ఫైల్ అవసరం పడుతుంది. తన కింద ఉన్నటువంటి గుమాస్తాను పిలిచి ఒక ఫైల్ ఇవ్వమంటాడు. ఫైల్ ఏమంటే ఆ గుమాస్తా వచ్చి ఫైల్ను చేతికి ఇవ్వకుండా ముఖం మీద ఇట్లా విసిరి కొడతాడు. విసిరి కొడితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటాడు, అరే ఎందుకు ఫైల్ నా ముఖం మీద విసిరి కొడుతున్నావు, నేరుగా నా చేతికి ఇవ్వచ్చు కదా అంటే అప్పుడు ఆ గుమాస్తా ఒక విషయం చెప్తాడు. ఏమని, నేను ఉన్నత కులానికి చెందిన వాడిని, నువ్వు తక్కువ జాతికి చెందినవానివి, నువ్వు దళితుని ఉన్నావు, నువ్వు అంటరాని వాడు ఉన్నావు. నేను ఈ ఫైల్ నీకు డైరెక్ట్ ఇచ్చినట్లయితే నువ్వు కూడా దాన్ని డైరెక్ట్ టచ్ చేస్తావు. అట్లా టచ్ చేయడం వల్ల నేను కూడా మలినం అయిపోతాను, నేను కూడా అంటరాని వాడిని అయిపోతాను, నువ్వు ముట్టిన నేను నాకు ముట్టు ఏర్పడుతుందని చెప్పేసి అట్లా కుల వివక్ష చూపించినటువంటి సందర్భం బరోడా మహారాజు సంస్థానంలో అంబేద్కర్ గారు చూస్తారు. తాను చిన్నప్పుడు స్కూల్కి పోయేటప్పుడు కూడా ఈ వివక్ష చూసిండు. తను విదేశాలకు వెళ్ళి సూట్ వేసుకొని బూట్ వేసుకొని ప్రపంచంలోనే మేధావులలోకెల్లా మేటిగా పేరుగాంచి తను ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా పేరుగాంచి మేధావులలో అగ్రగణ్యుడిగా పేరుగాంచిన తర్వాత కూడా తన దేశంలో ఈ వివక్ష ఇదే విధంగా జరుగుతుందని చెప్పేసి అంబేద్కర్ గారికి అర్థమవుతుంది. ఆ లంచ్ అవర్ అవుతుంది, లంచ్ అవర్లో బయటకు వస్తాడు. బరోడా మహాస్థాన సంస్థానం నుంచి లంచ్ అవర్లో బయటకు వచ్చిన తర్వాత ఆకాశం వైపు చూస్తూ ఈ విధంగా అంటాడు, నా దేశంలో నేను ఇప్పుడు చదువుకున్నాను, నువ్వు మేధావుల కొల్లే మేటిగా పేరుగాంచాను, నేను సూట్ వేసుకున్నాను, నువ్వు బీట్ బూట్ వేసుకున్నాను, నేను ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా జీవిస్తాను. నా సమాజంలో ఈ విధంగా నా విధంగా నా మీదనే ఇంత వివక్ష చూపిస్తుంటే నా పరిస్థితి ఇట్లా ఉంటే నా జాతి ప్రజల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, నా జాతి ప్రజల యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందని చెప్పేసి తన గురించి కాకుండా తన జాతి ప్రజల యొక్క భవిష్యత్తు గురించి వెక్కి వెక్కి ఏడిచినటువంటి ఒక హృదయాంత కరుణాంతరంగమైనటువంటి హృదయం గలవాడు. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్పవాడయ్యాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎందుకు గొప్పవాడయ్యాడు? తాను భారత రాజ్యాంగాన్ని రచించినందుకు గొప్పవాడు కాలేడు. తను మేధావులలోకెల్లా మేటిగా ప్రపంచ విజ్ఞానిగా చదువుకున్నందుకు గొప్పవాడు కాలేదు. తన జాతి ప్రజల కోసం ఏదైనా చెయ్యాలని చెప్పేసి ఒక పట్టుదలతోటి తన జాతి ప్రజల కోసమే తన సర్వస్వాన్ని అర్పించినటువంటి ఒక వ్యక్తిత్వం కారణంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్పవాడయ్యాడు. తన కన్న కొడుకు చనిపోతే కూడా తన సొంత భార్య పరిస్థితి చూసి కూడా ఏ విధంగా కూడా చలించినటువంటి వ్యక్తి తన జాతి ప్రజల యొక్క భవిష్యత్తును దర్శించి చలించిపోయినటువంటి ఆ యొక్క వ్యక్తిత్వం కారణంగా గొప్పవాడయ్యాడు. అందుకే ఈ వివక్షను చూసిన తర్వాత ఈ వివక్షను దూరం చేయాలనుకున్నాడు. అందుకే ఈ వివక్ష ఎందులో ఉంది? ఈ వివక్ష హిందూ మతంలో ఉందని గుర్తించాడు. అందుకే నేను హిందూ మతంలో ఉండను, నేను హిందూ మతంలో పుట్టాను కానీ హిందూ మతంలో చావను అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తాడు. ఆ స్టేట్మెంట్ చూసినటువంటి ఇతర మతాలకు చెందినటువంటి అందరూ పెద్దలందరూ కూడా వచ్చి, నువ్వు నా మతాన్ని తీసుకున్నట్లయితే నిన్ను ఈ దేశానికి రాజుని చేస్తా అని చెప్పేసి ఒక ఒక వ్యక్తి అంటే, లేదు లేదు నువ్వు నా మతాన్ని తీసుకున్నట్లయితే నీకు వేల కోట్ల రూపాయలు ఆనాటి కాలంలోనే వేల కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పేసి ఒక వ్యక్తి అంటే, అటు ఇస్లాంని కానీ ఇటు క్రిస్టియన్ని కానీ రెండు మతాలను కూడా స్వీకరించకుండా ఆ రెండింటిని పక్కకు పెడతాడు. మీరు గమనించాలి, ఆనాటి కాలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనుకుంటే ఒక ప్రత్యేక మతాన్నే స్థాపించేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ఇస్లాంని, క్రైస్తవాన్ని స్వీకరించకుండా వాళ్ళు ఇచ్చినటువంటి వేల కోట్ల ఆఫర్ను, భారతదేశం పైన అటువంటి అధికారాన్ని ఇవన్నిటిని పక్కన పెట్టి ఒక బౌద్ధాన్ని స్వీకరిస్తాడు. ఎందుకు బౌద్ధాన్ని స్వీకరిస్తాడు? బౌద్ధంలో కుల వివక్ష లేదు, అంటరానితనం ఉండే అనేటటువంటి ప్రస్తావన లేదు. బౌద్ధంలో జ్ఞానము సముపార్జన మనకు కనిపిస్తుంది. గౌతమ బుద్ధుని ఆచరణలో ఎందుకు బౌద్ధాన్ని తీసుకున్నాడు? ఎందుకు కాషాయ జెండానే పట్టుకున్నాడు? ఎందుకు ఇక్కడ పచ్చ జెండాను ఇక్కడ తెల్ల జెండాను కాకుండా, విదేశ మతాలను కాకుండా స్వదేశానికి చెందినటువంటి ఎందుకు కాషాయ జెండాను విడవకుండా పట్టుకున్నాడు అంటే బౌద్ధం అనేది హిందుత్వంలో భాగము. ఈ హిందుత్వంలో కుల వివక్ష ఉన్నప్పటికీ కూడా ఆ వివక్షను ఎదుర్కోవాల్సింది మనమే. మన సమాజాన్ని మనమే చక్కదిద్దుకోవాలి కానీ వేరే మతం స్వీకరించొద్దని చెప్పేసి ఆ బౌద్ధాన్ని స్వీకరించి బౌద్ధ మార్గంలో కాషాయ జెండాను విడవకుండా హిందూ మతాన్ని విడిచి బౌద్ధ మతంలోకి వెళ్ళడం జరిగింది డాక్టర్ బిఆర్ ambedkar గారు. కాబట్టి వేల కోట్ల ఆఫర్లు భారతదేశంపై అధికారాన్ని వదిలిపెట్టుకొని బౌద్ధాన్ని స్వీకరించినటువంటి ఒక వ్యక్తిత్వం కారణంగా డాక్టర్ బిఆర్ ambedkar గొప్పవాడయ్యాడు తప్ప భారత రాజ్యాంగాన్ని రాసినందుకు కాదు. జాతి ప్రజల యొక్క స్థితిగతులను మార్చాలనేటటువంటి లక్ష్యంతో పనిచేశాడు డాక్టర్ బిఆర్ ambedkar. అందుకే తాను తినడానికి తిండి లేకపోయినప్పటికీ కూడా తన భార్య రమాబాయి యొక్క వస్త్రధారణ, ముసలోళ్ళు కట్టుకున్నట్లు చీర, నలిగిపోయిన చీర ఉన్న కట్టుకున్నప్పటికీ కూడా తన తన జాతి ప్రజల యొక్క భవిష్యత్తు ఒక ఉన్నతంగా తీర్చిదిద్దాలి అనేటటువంటి సింబాలిక్గా మేము కూడా ఏమాత్రం తీసుకోము, మేము కూడా ధనవంతులుగా మారుతాము అనేటటువంటి ఒక సింబాలిక్ ఐడియా ఐడియాలజీ కోణంలో రిప్రజెంటేట్ అయ్యే విధంగా తన సూటు బూటు తన జాతి ప్రజలను చూపించి, ఇదిగో మనం కూడా సూట్ వేసుకోవచ్చు, ఇదిగో మనం కూడా టై కట్టుకోవచ్చు, మనం కూడా ధనవంతులకు ఏమాత్రం తీసుకోలేము, మనం కూడా గొప్ప వాళ్ళం కావచ్చు అని చెప్పేసి వాళ్ళ లోపల ఇన్స్పిరేషన్ నింపేందుకు సూ సూటు బూటు వేసుకున్నాడు డాక్టర్ బిఆర్ ambedkar. అందుకు గొప్పవాడయ్యాడు. మనం ఇంకో జాతీయ నాయకుని చూస్తాము, మనము మహాత్మా గాంధీ అనేటటువంటి వ్యక్తిని చూస్తాం. మహాత్మా గాంధీ యొక్క డ్రెస్ కోడింగ్ ఏ విధంగా ఉంటుంది? చాలా సింపుల్గా ఆ ధోతి కట్టుకుంటాడు, పైన షర్టు కూడా వేసుకోకుండా అర్ధనగ్నంగా తిరుగు తిరుగుతూ ఉంటాడు మహాత్మా గాంధీ. కానీ ఆయన ఫైనాన్షియల్గా చాలా గట్టిగా ఉన్నటువంటి వ్యక్తి, చాలా సంపన్నుడు. నాటి కాలంలోనే మంచి సంపన్న కుటుంబంలో పెట్టినటువంటి పుట్టినటువంటి గాంధీ గారు సాధారణ ప్రజల్లో జీవించడానికి, సాధారణ ప్రజల్లో కలిసిపోయడానికి వీలుగా తన డ్రెస్ కోడింగ్ను చేంజ్ చేసుకుంటే, డాక్టర్ బిఆర్ ambedkar గారు మాత్రం తన జాతి ప్రజలను మంచి ఉన్నతులుగా తీర్చిదిద్దడానికి అనుకూలంగా సింబాలిక్గా డ్రెస్ కోడింగ్ ఆ విధంగా పెట్టుకున్నాడు. చరిత్రలో చాలామంది ఏం చెప్తారంటే ambedkar గొప్పవాడు కాలేదు, ఆయనను బలవంతంగా గొప్పవాడిని చేశారు అని చెప్పి చెప్తూ ఉంటారు. చరిత్ర చెప్తున్నటువంటి వాస్తవం ఏంటంటే తన కోసం కాకుండా తన జాతి ప్రజల కోసం జీవించేటటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క జీవిత చరిత్రనే ఈ దేశ చరిత్ర అని చెప్పేసి మనం చెప్పొచ్చు. అందుకే డాక్టర్ బిఆర్ ambedkar స్వతహాగా ఆయనకున్నటువంటి వ్యక్తిత్వం కారణంగా గొప్పవాడు కానీ ఆయన చదువుకున్నటువంటి చదువుల కారణంగా కాదు, భారత రాజ్యాంగాన్ని రాసినందుకు కాదు. అందరికీ ambedkar jayanti శుభాకాంక్షలు.